నమస్కారం, sitinews కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఇన్ఫ్రారెడ్ మిషన్ ప్రారంభించిన ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్. విజయవాడ గురునానక్ కాలనీలో ఇన్ఫ్రారెడ్ సాంకేతికతను రీసైక్లింగ్ ద్వారా రోడ్డు గుంతలు పూడ్చే మరమ్మతుల మొబైల్ యంత్రం ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ ఎన్కెప్ ద్వారా విజయవాడకు అత్యాధునిక టెక్నాలజీ త్వరలో ముప్పై రెండు కోట్ల పూర్తి గ్రాంట్ వస్తుందని ఎన్కెప్ హామీ ఇచ్చిందని ఎంపీ కేశినేని శివనాథ్ వెల్లడించారు. గత ఐదేళ్లుగా వీఎంసీ కౌన్సిల్లో టీడీపీ నాయకులు, కార్పొరేటర్లు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. విజయవాడ నగరాన్ని అభివృద్ధి చేద్దామంటే ప్రతిదీ రిజెక్ట్ అవుతుందన్నారు. ఎన్కెప్ ద్వారా కోటి యాభై లక్షల రూపాయలతో ఉచితంగా మనకు అందజేయబడిందన్నారు. రోడ్లపై ఉన్న చిన్న చిన్న గుంతలను అతి తక్కువ సమయంలో ఈ మిషన్ ద్వారా పూర్తి చేయవచ్చు. గుంతలు పూడ్చే సమయంలో పొల్యూషన్ లేకుండా ఈ మిషన్ పనిచేయగలుగుతుందన్నారు.
ఇవాళ కేంద్ర పదిహేను ఫిఫ్టీన్త్ ఫైనాన్షియల్ కమిషన్ గ్రాంట్ ద్వారా కోటి నలభై ఎనిమిది లక్షల రూపాయలు ఖరీదైన ఈ మిషన్ ఎన్కాప్ ద్వారా మనకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కి రావడం జరిగింది. ఈ మిషన్ యొక్క ప్రత్యేకత, ఎక్కడైనా రోడ్లు గుంటలున్నా, ఎక్కడైనా రోడ్ల కనుక ఎత్తుపల్లాలున్నా ఈ మిషన్ ని తీసుకుని వెళితే ఈ మిషన్ రోడ్డు ఫిల్లింగ్ గ్యాప్స్ ఫిల్లింగే కాకుండా రోడ్డుకున్న ఎత్తు పల్లాలను కూడా కుదించే విధంగా ఉన్న మిషన్ ఇది. దీంట్లో ముఖ్యమైన ప్రత్యేకత ఏంటంటే ninety eight percent of carbon emission control అవుతుంది. ఎందుకంటే మనం ఇవాళ ఎంతో అన్ని నగరాలు చూస్తే పొల్యూషన్ చాలా ఎక్కువగా ఉంది. ఈ మిషన్ వాడటం వల్ల మనం సాంప్రదాయక పద్ధతిలో ఏ విధంగా అయితే మన బిటుమిన్ కాల్చి రోడ్డు వేస్తామో ఇది అటువంటి పరిస్థితి కాకుండా ఈ మిషన్ లో ఇన్ఫ్రారెడ్ మెషినరీ ద్వారా సేమ్ టెంపరేచర్ పాత బిటుమిన్ కి ఇప్పుడు వేసేదానికి కొత్త బిటుమిన్ కి సేమ్ టెంపరేచర్ మెయింటైన్ చేసి ప్యాచ్ నీట్ గా ఉండటమే కాకుండా అతి త్వరలోనే, అంటే పెట్టిన పదిహేను నిమిషాల్లోనే ఎంత సైజు గోతునన్నా పూడ్చగలిగే మిషన్ రావటం చాలా ఆనందంగా ఉంది. అవుతుంది. మొన్నే చేసాం అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వందల కోట్లు వస్తే కూడా వాటిని కూడా రిజెక్ట్ చేసిన కౌన్సిల్ ఇది. ఇది విజయవాడ అభివృద్ధికి కోరుకోవట్లేదు. త్వరలో ఇంకొక ఐదారు రోజుల్లో ఇవాళ ఉన్న వైసీపీ కౌన్సిల్ రద్దు కాబోతుంది, టైం అయిపోయింది. కాబట్టి విజయవాడకి ఒక పేడ చెద విరిగినట్టు అయింది. తప్పకుండా రాబోయే కాలంలో మేము గత సంవత్సరం నుంచి ప్రభుత్వం వచ్చి అప్పటికీ కూడా బలవంతంగా చాలా పనులు చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి. రాబోయే కాలంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని
స్పాన్సర్ చేయడం జరుగుతోంది.
రోజు రోజుకి కూడా లేబర్ కరువు అవుతున్న సందర్భంలో యంత్రీకరణ ద్వారా అన్ని అవసరాలకు ఉపయోగపడేటట్టు అనేక రకాల మిషన్లు మన కార్పొరేషన్ రావడం జరిగింది. ఈ రోజున పాట్ హోల్ రిపేర్ మిషన్ అని చెప్పి ఒక కొత్త మిషన్ ఎన్క్యాప్ వాళ్ళు దాన్ని కోటి యాభై లక్షల రూపాయలు ఉచితంగా మనకి కోటి యాభై లక్షల రూపాయలు విలువైన ఈ వాహనాన్ని ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఎక్కడైనా గోతులుంటే ఆ మిషన్ వెళ్ళిపోయి ఒకళ్ళిద్దరితోనే ఆ గోతుల్ని పూర్తి చేసి చాలా తక్కువ సమయంలో గోతులు పూడ్చడమే కాకుండా ఎక్కడా కూడా ఎక్కువ పొల్యూషన్ లేకుండా ఇన్ఫ్రారెడ్ అనే ఆ రేడియేషన్ తో పొల్యూషన్ లేకుండా అది చేయడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా నూతనమైన మార్పులు, నూతనమైన విధానం. దీనికి మోడీ గారికి మనస్ఫూర్తిగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నిధుల్ని అందిపుచ్చుకునే దానిలో ఎప్పుడు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు తొంభై పంతొమ్మిది తొంభై ఐదు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు కేంద్ర ప్రభుత్వ యొక్క నిధుల్ని ఏ విధంగా తెచ్చుకుని మన ప్రజలకి అవసరమైన కార్య
దేవుని సేవ పరిచరంలోకి వచ్చి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గోల్డెన్ జూబ్లీ నిర్వహణలో భాగంగా గుడివాడలోని గ్రేస్ గార్డెన్ లో గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ వారి సహకారంతో ఉచిత వైద్యం మరియు క్యాన్సర్ రాకుండా ముందు జాగ్రత్త పరీక్షల ప్రత్యేక వైద్య శిబిరంను నిర్వహించారు. హైదరాబాద్ నుండి గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ వారు సేవలు అందిస్తున్నారని, వివిధ రకాల కంటి పరీక్షలు కూడా నిర్వహిస్తున్నారని గుడివాడ చుట్టుపక్కల గ్రామ ప్రజలు విచ్చేసి ఈ రోజు రేపు ఉచిత వైద్య సేవలు వినియోగించుకోవాలని pastor reverend Sajja Barnabas city news ప్రతినిధికి తెలియజేశారు.
డబ్బులు కట్టాం కదా, ఆఫీస్కి వచ్చేస్తుంది. మనం ఇక్కడ ఎంక్వైరీ చేసి తీసుకోవడమే.
మన దగ్గర
పాస్టర్ గారి దగ్గరికి ఆఫీస్కి వచ్చేస్తుంది.
అంటే ఇప్పుడు వాళ్ళు ఎవరో చూపించుకుంటున్నారులే, అందుకని ఒకవేళ మనకు కూడా ఇస్తారేమో అని.
లేదు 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 లేదు
ఏంటమ్మా?
ఆ ఎక్స్రేలు తీసుకొచ్చి చూపిస్తున్నారు కదా పాస్టర్ గారు.
ఎక్స్రే ఎవరు ఇది కాదు అసలు ఇది అట్లా కట్ట మాట్లాడేటప్పుడు ఈయన మన సువర్ణ బాబు చేసినట్టున్నాడు.
అయ్యి అయ్యి పాతయమ్మా, అవి పాత రిపోర్ట్లు చూపించుకుంటున్నారు. అదే అదే తీసుకున్నాయి.
ఇందా వాయిస్ డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పి పక్కన తీశారు.
సార్ క్యాంపస్లోనే ఉన్నాం, అంతా అయిపోయిన తర్వాత వచ్చి ఏం చెప్తారు? అంతా అయిపోయిందిగా క్యాంపస్. సిటీ ఛానల్ శ్రోతలందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనలు. యాభై సంవత్సరాల కిందట ఈ సేవా పరిచర్యలోనికి అడుగుపెట్టిన దరిమిల గోల్డెన్ జూబ్లీ సమావేశాలు జరిపించుకుంటూ ఉన్న సందర్భంగా గుడివాడలోని గ్రేస్ గార్డెన్స్లో క్యాన్సర్ రిలేటెడ్ వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటి కొరకు, అలాగే కంటి సంబంధమైనటువంటి వ్యాధుల పరీక్షల కొరకు ప్రత్యేకమైనటువంటి వైద్య శిబిరాన్ని గాస్పెల్ ప్రేయర్ టెంపుల్ మినిస్ట్రీస్ అనే పేరుతో మేము నిర్వహిస్తున్నటువంటి సహవాసం ద్వారా మేము ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. హైదరాబాద్ నగరం నుంచి గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ వారు ఈ సేవలను అందిస్తున్నారు. అలాగే కంటి వైద్యం కూడా చేయడం జరుగుతుంది. ప్రజలు ఆరోగ్యంగా, సుఖంగా, క్షేమంగా ఉండాలి అనేటువంటి అభిలాషతో ఈ యొక్క మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క శిబిరం ప్రారంభించబడి అనేక మంది ఈ యొక్క శిబిరంలో చికిత్సలను వాళ్ళు పొందుకుంటున్నారు. ఈ రోజు రేపు కూడా ఈ కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తాం. ఆసక్తి కలిగినటువంటి వారు, అవసరతలో ఉన్నవారు వచ్చి మిమ్మల్ని మీరు పరీక్ష చేయించుకోగలిగినట్లయితే రాబోతున్న కాలంలో మీకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా మీరు వ్యాధుల యొక్క నివారణను పొందడానికి, ఆరోగ్యవంతులుగా ముందుకు అడుగు వేయడానికి వీలవుతుంది. కేవలం క్యాన్సర్ ఏదో మాకు రాలేదు కదా అని అనుకోవద్దు. క్యాన్సర్ రాకుండా ఉండడానికి ముందస్తు జాగ్రత్తగా కూడా ఈ యొక్క చికిత్స మీకు ఎంతో ఉపయోగపడుతుంది. ఒకసారి టెస్ట్ చేయించుకోండి, దాని ద్వారా మీరు ఎంతో మేలు పొందడానికి, ఆరోగ్యంగా ఉండడానికి వీలవుతుంది. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా గాస్పెల్ ప్రేయర్ టెంపుల్ మినిస్ట్రీస్ అనేటువంటి మా సహవాసం తరఫున గోల్డెన్ జూబిలీ ఉత్సవాల సందర్భంగా ఈ క్యాంప్స్ ఏర్పాటు చేయబడ్డాయి. అందరూ కూడా ఈ కార్యక్రమాలను వాడుకొని గుడివాడ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా మేలు పొందాలని మేము హృదయపూర్తిగా అభిలషిస్తున్నాం. మీ అందరికీ క్షేమాభివృద్ధి కలగాలనేది మాకున్నటువంటి అభిలాష. ఇదంతా కూడా ఉచితంగా ఈ యొక్క పరీక్షలు నిర్వహించబడుతున్నాయి. బయటకు వెళితే మీరు వేలాది రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మీరు వచ్చి టెస్ట్ చేయించుకోండి, నివారణను పొందండి, ముందు జాగ్రత్త చర్యలు తీసుకోండి. మీకు క్షేమం కలగాలని మేము అభిలషిస్తున్నాం. Thank you.
Gudivada పట్టణ సీసీఎస్ పోలీస్ స్టేషన్ పక్కన స్వల్ప అగ్ని ప్రమాదం జరిగింది. ఈ రోజు పోలీస్ స్టేషన్ కి ట్రెజరీకి ఉన్న ఒక గది మధ్యలో వేస్ట్ స్టోరేజ్ లో పొగలు రావడంతో గమనించిన సీసీఎస్ స్టేషన్ సిబ్బంది వెంటనే అగ్నిమాపక సిబ్బందానికి సమాచారం ఇవ్వగా వారి సిబ్బందితో వచ్చి ఆర్పివేశారని గుడివాడ డీఎస్పీ ధీరజ్ మినల్ కూడా విచ్చేసి పరిశీలించారని, వస్తువులు గాని ఫైళ్లు కానీ ఎటువంటి ఆస్తి నష్టం జరగలేదని Gudivada crime police station C C S C I Ramanamma తెలియజేశారు.
ఇప్పుడు దీన్ని సార్ మామూలుగా ముద్దాయిల కోసం చెప్పేసి వాడుకుంటున్నాం సార్. అన్ని క్లోజ్ చేసేసి మళ్ళీ ఏమి పెయింట్ వేయించాం సార్.
ఇది అట్టు పెట్టి చేసాం. ఓన్లీ బ్యాగ్ సార్ అది.
నా పేరు రమణమ్మ. నేను సెంట్రల్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్గా వర్క్ చేస్తున్నాను. నేను ఇవాళ ఉదయం నేను వచ్చిన తర్వాత ఆ పొగలాగా ఆ కిటికీలోంచి వస్తుంది. ఏంటని చెప్పి చూసేసరికి అది వేస్టేజ్ అనమాట, చిన్న స్టోర్ అనమాట. అది పాత పుస్తకాలు పాతవన్నీ కూడా పెట్టాము. అటు ట్రెజరీ వాళ్ళకి మాకు మధ్యలో ఉండటం జరిగింది. ఈ లోపల పొగ వస్తుందని విధంగా ఇమీడియట్ గా మా స్టాఫ్ అందరితో అలర్ట్ అయ్యి ఫైర్ వాళ్ళకి పిలిచి ఆర్పించడం జరిగింది. ఎలాంటి నష్టం కానీ ప్రాబ్లం కానీ ఎలాంటిది ఏం లేదు. ఇమీడియట్ గా వాళ్ళు వచ్చి ఆపేశారు. జస్ట్ అది స్క్రాప్ అదే ఉంది, అవన్నీ బయటికి తీసేసి క్లియర్ చేసేసామండి. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.